ఆంధ్రప్రదేశ్లో ఎల్లో మీడియాగా పేరు పొందిన కొన్ని మీడియాలు tdp కి కొమ్ము కాస్తున్నాయనే సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రం ఏ అభివృద్ధి జరగకపోయినా గ్రాఫిక్స్లో రాష్ట్రమంతా అభివృద్ధి చెందిందని చూపించడంలో ఈ ఛానల్ ముందు వరుసలో ఉంటాయి. tdp పై మరియు చంద్రబాబుపై ఈగ వాలనివ్వకుండా చేయడమే ఈ ఛానల్ యొక్క ప్రత్యేక దృష్టి. ఇదే క్రమంలో ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనేకంగా విష ప్రచారం చేయడంలో కూడా ముందు వరుసలో ఉంటాయి. జగన్ ఏ పని చేసినా దానిని తప్పనే వక్రీకరిస్తాయి ఈ ఛానల్స్. ఇప్పుడు తాజాగా ycp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. ఎన్నికల అధికారిని కలిసి ఎన్నికల్లో ఓట్ల తొలగింపుపై జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు చేయడానికి వెళ్లారు. కానీ దీనిపై ఎల్లో మీడియా విషం కక్కింది. జగన్మోహన్ రెడ్డి పైకి అలా చెబుతున్నా బీజేపీతో లోపాయికార ఒప్పందం కుదుర్చుకోవడం కోసమే వెళ్లారని, బీజేపీ నేతలతో సంప్రదించి రహస్య ఒప్పందాలు కుదుర్చుకుని ఆంధ్రప్రదేశ్కు వచ్చారని ఎల్లో మీడియా కోడై కూసింది. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్.